ఇక్కడైతే డైలీ ఫ్రీ ఫుడ్ ఉంటుందని చెప్పేసి అయితే అందరు చెప్తుర్రు. సరే ఇక్కడ ఏంది అని చెప్పేసి మేము కూడా వచ్చినాం. ఇక్కడైతే చూసినట్టయితే అంతా సిద్ధంగా అయితే ఉంది. మనకైతే చూస్తున్నాం కదా, ఇక్కడ అన్ని ఫుడ్ బాక్సెస్ అయితే రెడీగా పెట్టుకొని అయితే రెడీగా ఉన్నారు. అయితే మనకి ఇప్పుడైతే ఇంకా ఫుడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరు లైన్లో అయితే ప్లేట్లు తీసుకొని అయితే లైన్లో అయితే నిల్చోవడం జరిగింది. సో మనం అయితే చూద్దాం ఇప్పుడు. పాలకూర పప్పు, సాంబారు, వైట్ రైస్ అన్నీ వేడి వేడిగా ఉన్నాయి. మనకైతే ఇక్కడ చూడొచ్చు. పాపడాలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ముందుకు జరగాలి అమ్మ, ముందుకు జరగాలి. అది పెరుగు పెరుగు.
ఇక్కడ స్వీట్ పరమాన్నం ఇది. ఇక్కడ వచ్చేసి పులిహోర, తర్వాత ఇగో ఈ పులిహోర రైస్, ఇది వచ్చేసి bagara rice, biryani rice, veg biryani, tomato salad, పప్పు,
అయితే ఇక్కడ డైలీ ఫ్రీ ఫుడ్ అయితే దొరుకుతుంది మనకు. నిత్య అన్నదానం అయితే జరుగుతుంది అనేసి అంటారు. మనమైతే అడిగి చూద్దాం. మనం ఇక్కడ అన్న అయితే ఉండు వడ్డిస్తుండు, అడుగుదాం.
అన్న ఇది డైలీ జరుగుతుంది అన్నదానం అమ్మవారిది రోజు.
రోజు రేపు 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 ఒక్క రోజు అన్న.
నిన్న కూడా మొన్న కూడా జరిగింది.
నిన్న మొన్న 2 రోజులు అయ్యింది. ఈ రోజు రేపు బి ఉంది అన్నదానం.
ఈరోజు ఇంకా రేపు కూడా ఉంది కదా.
సేమ్ రేపు బి పూజ, రేపు
విగ్రహ ప్రతిష్టాపన
ప్రతిష్ట.
విగ్రహ ప్రతిష్టాపన కూడా ఉందంట మనకైతే. అయితే అందుకని అయితే నిత్య అన్నదానం జరుగుతుంది అంటున్నారు. సో చూడొచ్చు మనమైతే అందరూ అంగరంగ వైభవంగా అయితే తింటున్నారు. మంచిగా ఇక్కడైతే వడ్డించడం జరుగుతుంది. వైట్ రైస్ అయితే ఉంది, బగారా రైస్ అయితే ఉంది, పెరుగు, ఇవన్నీ అయితే మంచిగా ఇక్కడనైతే ఫ్రీగా మనకు ఉచితంగానైతే అన్నదానం అయితే చేస్తున్నారు. ఫ్రీ ఫుడ్ రైస్ అయితే పెడుతున్నారు. చాలామంది అయితే వచ్చి భోజనం చేసి అయితే వెళ్తున్నారు, తింటున్నారు. సో మనం ఇక్కడ పాపడాలు అన్నీ మనకి ఏమేమి కావాలో అన్నీ మన చక్కగా క్యాటరింగ్ కూడా పెట్టడం జరిగింది.
గుర్తుంది గుర్తుంది.
ఇదో ఇక్కడ ఈ కమిటీ మెంబర్స్ కూడా ఉన్నారు, మాట్లాడదాం ఒకసారి కమిటీ మెంబర్స్ కూడా. నా కట్టమైసమ్మది గుడి పెడుతురు కదా,
అవునా? ఏ మావాడు నాది కాదు వాడు, ఆయన జబర్దస్త్ సరే అని ఆ లైన్లో నిల్చుండు ఆయన చేయలేపిండు.
అందుకని అన్నదానం చేస్తున్నారు అని అయితే చెప్తున్నారు. సో మనకైతే ఇక్కడ చూడొచ్చు, మనకైతే కంటిన్యూస్గా అయితే పబ్లిక్ అయితే వస్తూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు.
తింటాను నేను కూడా.
సో మంచి ఫుడ్ కమిటీ మెంబర్స్ అయితే పెట్టడం జరిగింది. మన కట్ట మైసమ్మ టెంపుల్ కమిటీ మెంబర్స్ అందరూ వీళ్ళందరూ అయితే మంచిగా అందరికైతే అన్నదానం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులకైతే, భక్తులకే కాకుండా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికైతే కడుపు నిండా అయితే భోజనం అయితే పెడుతున్నారు. ఇంకా ఇక్కడ చూడొచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చారు.
తీసుకో, మంచిగా ఉంది మెన్యూ. డైలీ అవుతుంటుందంట, మొన్న నుంచి స్టార్ట్ చేసిరంట అన్న.
మళ్ళీ బ్యాచిలర్స్కి
ఇంకా బ్యాచిలర్స్ అయితే రూమ్లలో వండుకోని అవసరం లేదని చెప్పి ఒక బ్యాచిలర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా మన బ్యాచిలర్ని. సో మనమైతే ఇక ఇక్కడ నుంచి చూస్తున్నాం, జనాలు అయితే వస్తూనే ఉన్నారు. దాదాపు వందల మంది, వేల మంది అయితే ఉచితంగా అయితే ఇక్కడ కడుపు నింపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే బయటికి వెళ్తే చాలా రేట్స్ ఉంటాయి. మామూలుగా మీల్స్ వచ్చేసి 70 రూపీస్ ఉంటుంది మామూలు మీల్స్ అయితేనే. తర్వాత ఇంకా వెరైటీస్ అయితే ఇంకా 100 రూపీస్, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. అలాంటిది మనకి ఇక్కడైతే కట్టమైసమ్మ కమిటీ మెంబర్స్ అయితే మనకు ఉచిత అన్నదానం అయితే చేస్తున్నారు. అందులో పరమాన్నము, మళ్ళీ పులిహోర, ఇవన్నీ అయితే మంచి మంచి వంటలు అయితే వండడం జరిగింది. ఆ వంటలు వండి ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకే కాకుండా ఇక్కడ రోడ్డు పైన వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా అయితే వాళ్ళైతే ఆహ్వానిస్తున్నారు. ప్రతి ఒక్కరు అయితే వచ్చి తింటున్నారు. నిజంగా ఇలాంటి సిచ్యువేషన్ అంటే ఇలాంటి అన్నదానాలు చాలా తక్కువగా జరుగుతుంటాయి. సో ఇక్కడైతే మన కట్టమైసమ్మ కమిటీ మెంబర్స్ అయితే ప్రతి ఒక్కరికైతే మంచిగా నాణ్యమైన అన్నం అయితే ఫుడ్ అయితే పెడుతున్నారు. ఒక స్వీట్ లాంటిది అయితే పరమాన్నం ఉంది ఇక్కడ మనకు పరమాన్నము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పులిహోర ఇవన్నీ రైస్లు అయితే అన్నీ పెట్టడం జరిగింది. అలాగే బిర్యానీ రైస్ లాగా వెజ్ బిర్యానీ రైస్ పెట్టడం జరిగింది. మనం చూస్తున్నాం ఇక్కడ వెజ్ ప్లేట్లలో మనకు క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కొంచెం ముంగడికి వెళ్తే ఇక్కడ మన ఈ వెజ్ బిర్యానీ దాంట్లో అయితే మంచిగా కాజు అన్నీ ఉన్నాయి, బాదం ఉన్నాయి, ప్రతి ఒక్కటి అయితే మంచిగా వేయడం జరిగింది. అండ్ వైట్ రైస్ కూడా ఉంది ఇక్కడ. అండ్ ఇంకోటి ఇక్కడనే వండుతున్నారు. ఒకవేళ అయిపోయినా కూడా ఇక్కడనే తొందరగా వండేసి వచ్చినటువంటి వాళ్ళకైతే వడ్డించడం జరుగుతుంది. పాపడాలు ఉన్నాయి, పాలకూర పప్పు ఉంది. అలాగే అమ్మాయి అయితే ఒకటే అంటుంది, కానీ ఇతనైతే ఫుల్ తాగేసి వచ్చాడు. ఇట్లాంటి వాళ్ళు కూడా వస్తుంటారు. ఇతను ఎవరికి వినట్లేదు, ఇంకా ఏ అంటున్నాడు, ఇంకా చూస్తున్నాడు, ఎట్లా చూస్తున్నాడు చూడు. ఇట్లాంటి వాళ్ళు అప్పుడప్పుడు కొందరు వస్తుంటారు. కాకపోతే అందరు ఇంకా ఆకలితో ఉంటారు కాబట్టి ఏం చేయలేమమ్మా.
తాగి ఆయన. అదే మధ్యలో నుంచి వచ్చిండు, మధ్యలో నుంచి దూరిండు, తీసుకొని పోతుండట.
అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. మధ్యలో వచ్చి దూరి ఏంటంటే మనకు డ్రింక్ చేసి ఉండి, ఇక డ్రింక్ చేస్తే తెలుసు కదా, అట్లనే ఉంటుంది, వాళ్ళు వేరే లోకంలో ఉంటారు. కానీ ఆయన కూడా ఆకలితో ఉండు కదా. వాళ్ళైతే ఏంటంటే అందరికి రావాలి కదా, ఒక్కొక్కటి కదా అనేసి అంటే 3-4 పాపడాలు వేస్తుండు. అట్లనే అందరి దగ్గర కూడా వడ్డించి ఏమేమి తినే దగ్గర అయితే ఎక్కువ ఎక్కువ అని చెప్పేసి అయితే కొట్లాట అయితే కొంచెం సీరియస్గా చూసుకుంటూ వేసుకుంటారు. సరే, మనకు అమ్మవారి భోజనం కాబట్టి ఎంత అడిగితే అంత వేస్తున్నారు. ఇక్కడ ఎవరు ఎవరిని ఏమనట్లేదు. అట్లాంటి వాళ్ళకు కూడా అందరినీ తినమనేసి అంటున్నారు. ఇంకా ఇక్కడనైతే మంచిగా తింటుర్రు. ఇక్కడ పాపడ, మనము టమాటా రైస్, అబ్బా టమాటా కూర కూడా ఉంది. అండ్
ఇంకేమన్నా కావాలా?
చాలు.
పులిహోర కానీ కొన్ని బిర్యానీ అన్న అయిపోయింది, బిర్యానీ వేసుకో.
వేసుకుంటా.
సాంబార్ ఉంది ఇంకా.
పెరుగు.
పెరుగు కూడా ఉంది ఇంకా.
నువ్వేం తినవు?
స్వీట్ ఉంది. తిన్నా? స్వీట్ వేసుకోవా నువ్వు?
తిన్నా.
పాపడాలు వేసుకున్నావా?
వేసుకున్నా ఫస్ట్.
నేను తింటా, మళ్ళీ నీకు వీడియో ఎవడు తీస్తాడు? ఏంటి తమ్ముడు ఇట్లా చిన్న లాజిక్ మర్చిపోతే అట్లా?
పాలకూర పప్పు, సాంబారు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇవన్నీ మంచిగా కలుపుకొని అయితే మంచిగా తింటుర్రు. ఇట్లా మంచిగా కడుపు నిండా అయితే తింటుర్రు.
ముంగడికి వెళ్ళిపో.
ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అయితే పెడతా ఉన్నారు. తిన్నోళ్ళకు తిన్నంత మంచిగా కడుపు నింపుకొని వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ మీరు తెలుసుకున్నట్టయితే ఇక్కడ ప్రతిరోజు జరుగుతుంది అంట. ఇది మన మల్కం చెరువు ఉంది కదా, మల్కం చెరువు పక్కనే గుర్తుపెట్టుకోండి. ఇటువైపు వస్తే మన ఈ టెంపుల్ ఉంటుంది, కట్టమైసమ్మ టెంపుల్.
తిన్నాక తిన్నాక.
కట్టమైసమ్మ టెంపుల్ కమిటీ వాళ్ళు మాత్రం అన్నదానం చేస్తున్నారు. చాలా మంచి భోజనం అయితే పెడుతున్నారు.
నాకు
మీకోసం అయితే మేము ఫుడ్ వీడియోస్ ఎక్కడెక్కడికి వెళ్ళి అయితే తీస్తూనే ఉన్నాము. మీకు నచ్చినట్టయితే మీరు మంచి కామెంట్స్ కూడా చేస్తారు, అట్లాగే అందరికి షేర్ కూడా చేస్తారు. మంచి వేలల్లో మాకైతే మంచి వేలల్లోనైతే మంచి వీడియోస్ అయితే పోతూనే ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి సపోర్ట్ అయితే మేము మర్చిపోలేము. మంచి ఇంకా మా వీడియోలు ఇంకా వైరల్ అవ్వాలని కోరుకుంటున్నాము.
ఏమేమి ఉన్నాయి
మీరు కూడా వైరల్ చేయాలని కోరుకుంటున్నాము.
చక్కెర పప్పు,
అసలు ఇట్లాంటి ఫుడ్ వీడియోస్
పులిహోర, పులిహోర, పప్పు, టమాటా, పాపడు, బిర్యానీ.
కొంచెం ఇటు జరుగు. దేవుణ్ణి అంట ప్రతిరోజు జరుగుతుంటుందంట ఇక్కడ అన్నదానం.
ఇదా?
మొన్న నుంచి స్టార్ట్ చేసిరంట.
ఇద్దాం మనంగా ఇన్ఫర్మేషన్ తిందాం మన ఛానల్.
Free rice.
అన్నదానం.
అన్నదానం.
ఎక్కడ ఏంటి అని వెతుక్కుంటూ శోధించి మరీ వెళ్తున్నాం. Thank you friends. మీరైతే మీకోసం అయితే మేము శోధించుకుంటూ వేటాడుకుంటూ వెళ్తున్నాము. ఎక్కడ రైస్ అంటే ఎక్కడ స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నా కూడా అక్కడికి వెళ్ళిపోతున్నాము మీకోసం అయితే.
నువ్వేం తిన్నావా?
తింటా, నువ్వైతే తిను. సాంబార్ వేసుకో, పప్పు వేసుకున్నావు, పులిహోర, ఇదేంది టమాటా. వేసుకో, మంచిగా తిను, కడుపు నిండా తిను. లాస్ట్కి పెరుగు కూడా ఉంది, పెరుగు వేసుకో. అంత అయినాక నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు తాగు.
కేటాయించినందుకు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.